Hi, welcome to our channel. ముందుగా అందరికీ belated happy Diwali. Instagram account లేని వాళ్ళు ఓకే, ఉన్నవాళ్ళు మాత్రం ప్లీజ్ నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో చేసి నన్ను సపోర్ట్ చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ నైంటీ వన్. నా ఆద్య గురించి అడుగుతున్నారు, అసలు మీరెవరు బాబు, తన గురించి ఎందుకు అడుగుతున్నారు అని నీలకంఠం గారు అంటారు. మీ ప్రాణంగా గుండెల్లో పెట్టి పెంచుకుంటున్న మీ బంగారానికి భర్తను నేను. నాకు తెలుసు అంకుల్, తను నా భార్య ఆద్య అని. పదిహేను సంవత్సరాల నుంచి తన కోసం పిచ్చివాడిలా ఎదురుచూస్తున్నాను. అందరూ తను చనిపోయిందని చెప్పినా నమ్మకుండా తన కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను అని ఆర్యన్ అంటాడు. ఏంటి బాబు మీరు మాట్లాడుతుంది? మీరు ఆద్య భర్త, కానీ తను నా కూతురు, మీ భార్య ఎలా అవుతుంది? మీరు పొరపాటు పడుతున్నారేమో అని నీలకంఠం గారు కంగారుగా అంటారు. లేదంకుల్, నేను తనని గుర్తుపట్టాను, ఇంకా కన్ఫర్మ్ చేసుకున్నాకే మిమ్మల్ని అడుగుతున్నాను. తను అచ్చం మా నాన్నమ్మ పోలికలతో ఉంటుంది, అందుకే నా మరిది విహాన్ అక్క అక్క అని తన చుట్టూ తిరుగుతున్నాడు. నా చెల్లి వేద తనని వదిన అని పిలుస్తుంది. మీకు ఇంకొక విషయం చెప్పాలి, నేను మీ చెల్లెలు మీనాక్షిదేవి మనవడిని అని ఆర్యన్ అంటాడు. మీనాక్షి పేరు వినగానే నీలకంఠం గారు ఒక్కసారిగా వెనక్కి తూలి పడబోతుంటే తాతయ్య అని ఆర్యన్ తనని గట్టిగా పట్టుకుంటాడు. నువ్వు నా మీనాక్షి మనవడివా బాబు అని తనని చేతులతో తడుముతూ ఆశ్చర్యంగా అడుగుతాడు. అవును తాతయ్య, ఆద్య మీనాక్షి నాన్నమ్మ కూతురికి కూతురు, చెప్పాలంటే తను నీ మేనకోడలి కూతురు. పాపం పదిహేను సంవత్సరాలుగా కూతురిని పోగొట్టుకుని పిచ్చిదానిలా ఏడుస్తుంది. ఇప్పుడు కనుక తన కూతురు బ్రతికే ఉందని తెలిస్తే తన ఆనందానికి హద్దులు ఉండవు అని ఆర్యన్ అంటాడు. లేదు బాబు, అలా చెయ్యకు. నువ్వు అలా చేస్తే ఆద్య ప్రాణానికే ప్రమాదం. తనకి మీరు ఎవరూ గుర్తులేరు. ఇప్పుడు మీరంతా ఆద్యకి నిజం చెబితే తను బ్రతకదు అని ఏడుస్తూ చెప్తాడు. తాతయ్య, మీరు చెప్తుంది నాకు అర్థం కావట్లేదు. ఆద్య ప్రాణానికి ప్రమాదమా? కానీ ఎందుకు? అసలు ఆద్య మీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడుగుతాడు.
చెప్తాను బాబు. మేము చేసిన పాపం శాపమై మా కుటుంబాన్ని నాశనం చేసింది. ఆ శాపం కారణంగా చేతికి అంది వచ్చిన నా కొడుకుని పోగొట్టుకున్నాను, తండ్రిని పోగొట్టుకున్నాను. తర్వాత వరుసగా మా ఇంట్లో పుట్టిన పిల్లలంతా ఒక్కొక్కరిగా చనిపోయారు. ఎన్ని పూజలు వ్రతాలు చేసినా మళ్ళీ మా కుటుంబంలో ఎవరికీ పిల్లలు మాత్రం కలగలేదు. మీ అమ్మమ్మ రోజురోజుకి కృంగిపోయేది. నా కుటుంబం కూడా ముక్కలైపోయింది. ఒకరోజు ఇంటి ముందు నుంచి ఒక సాధువు వెళ్తూ, మీరు చేసిన తప్పులకి ప్రాయశ్చిత్తం చేసుకునే రోజు వచ్చింది. మీకు పిల్లలు కావాలంటే తూర్పు దిక్కుగా ఉన్న కృష్ణాపురం అనే గ్రామంలో ఉన్న ఆ శివయ్య ఆలయానికి వెళితే మీ కష్టాలు తీరుతాయి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మీ అమ్మమ్మ నాకు చెబితే అతని కోసం వెతకడానికి వెళ్ళాను. కానీ అతను ఎక్కడా కనబడలేదు. వెంటనే మా కుటుంబం అంతా కలిసి ఆ ఊరికి ప్రయాణమయ్యాము. ఆ గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని బయటికి వచ్చేసరికి గుడి ప్రాంగణం మొత్తం మంటలు చుట్టుముట్టాయి. ఆ మంటలలో నుంచి చిన్న పాప ఏడుపు శబ్దం లీలగా వినిపిస్తుంది. ఎవరైనా మంటలలో చిక్కుకున్నారేమో అని అటువైపుగా చూసేసరికి ఆ మంటలకి భయపడి స్పృహ కోల్పోయి పడిపోయిన ఐదు సంవత్సరాల పాప కనిపించింది. తనని తీసుకొచ్చి గుడిలో పడుకోబెట్టి పాప కోసం ఎవరైనా వస్తారేమో అని చూశాము. ఎంతసేపటికి ఎవరూ రాకపోవడంతో తనని పక్క ఊరి హాస్పిటల్లో జాయిన్ చేశాము. పాప కోసం ఆ ఊరి పోలీస్ స్టేషన్లో ఇన్ఫామ్ చేయడానికి వెళ్ళాను. కానీ అక్కడ పోలీసులంతా చాలా హడావిడిగా ఉన్నారు. నన్ను కూర్చోమని చెప్పారు. అప్పుడే ఒక డెడ్ బాడీ దగ్గర నిలబడి ఇద్దరు వ్యక్తులు ఏడుస్తూ ఉండడం వెనక నుంచి చూశాను. వాళ్ళు ఎందుకలా ఏడుస్తున్నారు, ఆ బాడీ ఎవరిది అని పక్కన ఉన్న కానిస్టేబుల్ని అడిగితే, పాపం పట్నం నుంచి జాతర చూడడానికి వచ్చారు, కానీ మంటల్లో కాలిపోయి వాళ్ళ పాప చనిపోయింది, ఆ పాప బాడీ కోసమే ఇక్కడికి వచ్చారు అని చెప్పాడు. అయ్యో పాపం, వాళ్ళకి చాలా అన్యాయం జరిగింది అని అనుకుని ఇంకా ఎవరి పిల్లలైనా మిస్ అయ్యారా అని అడిగాను. లేదు, వీళ్ళ పాప మాత్రమే చనిపోయింది, ఊరిలో ఉన్న అందరూ క్షేమంగానే ఉన్నారు, ఆల్రెడీ మేము ఎంక్వైరీ చేశాము అని చెప్పాడు. అంతలో పాపకి స్పృహ వచ్చిందని ఫోన్ రావడంతో నేను వెళ్తుంటే, మిమ్మల్ని ఎప్పుడూ ఈ ఊరిలో చూడలేదు, మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు అని ఆ కానిస్టేబుల్ అడిగాడు. మేము పక్క ఊరి నుంచి ఈ ఊరి జాతరకి వచ్చాము.
నా భార్య కనిపించలేదని కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను. కానీ తను కనబడిందని మా వాళ్ళు ఫోన్ చేశారు, అందుకే వెళ్ళిపోతున్నాను అని చెప్పి పాప దగ్గరికి వచ్చాను. పాపని అడిగి వాళ్ళ తల్లిదండ్రుల గురించి తెలుసుకుని వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళాలనుకున్నాను. కానీ పాపకి వాళ్ళ వాళ్ళు ఎవరూ గుర్తులేరు. ఏడుస్తూనే ఉంది. డాక్టర్ని కలిసి పాప పరిస్థితి గురించి అడిగితే తనకి తగిలిన షాక్ వల్ల తను గతం మర్చిపోయిందని, తనకి బలవంతంగా ఏదైనా గుర్తు చేయాలని చూస్తే తన ప్రాణానికి ప్రమాదం ఉందని చెప్పారు. తనకి ఎప్పటికీ గతం గుర్తురాదా డాక్టర్ గారు అని అడిగితే, లేదు, తన మనసులో బలంగా నాటుకుపోయిన సంఘటనలు ఏవైనా తన కళ్ళ ముందు కనబడితే తనకి నెమ్మదిగా గతం గుర్తొచ్చే అవకాశం ఉంది అని చెప్పారు. పిల్లలు లేని మాకు ఆ దేవుడిచ్చిన వరం అనుకుని మేము ఆద్యని మాతో పాటు తీసుకొచ్చి తనని మా కన్న కూతురిలా పెంచుకున్నాము. ఇప్పటి వరకు కూడా ఆద్యకి ఆ విషయం తెలియదు. తన కన్న తండ్రిని నేనే అని అనుకుంటుంది. అనుకోవడం కాదు, తను నా కూతురే అని నీలకంఠం గారు జరిగింది చెప్తారు. మరి మీరు ఆద్య మెడలో తాళిని ఎందుకు తీయలేదు అని ఆర్యన్ అడుగుతాడు. నువ్వు చూసావా బాబు అని నీలకంఠం గారు అంటారు. ఆ తాతయ్య అని కన్నీళ్లతో ఆర్యన్ తలని నిలువుగా ఊపుతాడు. పాప మెడలో తాళిని చూసి మేము షాక్ అయ్యాము. కానీ ఆ తాళి తన మెడలో ఎలా చేరిందో తెలియకుండా ఆ తాళిని తీసే ధైర్యం చేయలేకపోయాము. దాని గురించి ఎవరినైనా పంతులుని కనుక్కుని ఏం చేయమంటే అలాగే చేద్దామని గుడికి తీసుకువెళ్తే ఆ రోజు నా భార్యకి కనిపించిన సాధువుని మీ అమ్మమ్మ గుడిలో చూసి గుర్తుపట్టి ఆయన దగ్గరికి వెళ్ళింది. ఆ రోజు మా సమస్యకి పరిష్కారం చూపించినట్లే ఈరోజు కూడా మీరే పరిష్కారం చెప్పాలి అని కన్నీళ్లు పెట్టుకుంది. పాపని దూరంగా తీసుకెళ్ళమని సాధువు చెప్పడంతో తనని పక్కకు తీసుకువెళ్ళిపోయాము. దైవ సన్నిధిలో అమ్మవారి సాక్షిగా తన మెడలో ఆ తాళి చేరింది. తన మెడలో నుంచి ఆ తాళిని తీయడానికి అస్సలు ప్రయత్నించకండి. తను మీ కష్టాలు తీర్చడానికి వచ్చిన దేవత. ఏదో ఒకరోజు తన కోసం తన భర్త వస్తాడు. ఆ రోజు మీరు జాగ్రత్తగా తనని తన భర్తకి అప్పచెప్పండి అని ఆ సాధువు చెప్పారు. తనని వదిలి ఉండటం తన వల్ల కాదని మీ అమ్మమ్మ ఏడ్చింది. తనని తన భర్తతో పంపించండి. తను ఎక్కడ ఉన్నా మిమ్మల్ని మాత్రం వదలదు.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లో ఆ తాళి తన మెడలో నుంచి తీయకూడదు. ఆ తాళి తన మెడలో ఉన్నంత వరకు మాత్రమే తన భర్త ప్రాణాలతో ఉండేది అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నా బంగారు తల్లి వచ్చిన వేళ విశేషం, మీ అమ్మమ్మ నెల తప్పింది, మాకు అయాన్ పుట్టాడు. తర్వాత నా తమ్ముడి భార్యలకి కూడా పిల్లలు పుట్టారు. విడిపోయిన నా కుటుంబం అంతా కలిసిపోయింది. ఈ ఇల్లు మొత్తం సంతోషాలతో నిండిపోయింది అని నీలకంఠం గారు చెప్తుంటారు. తాతయ్య, నీ కూతురిని నేను ఎక్కడికి తీసుకువెళ్ళను. ఎందుకంటే తను నీ మనవరాలు, స్వయాన నీ తోడబుట్టిన నీ చెల్లెలి కూతురికి కూతురు అని చెప్తున్న ఆర్యన్ మాటలు విని, లేదు బాబు, ఈ విషయం మీనాక్షికి తెలిస్తే తను ఆద్యని మా నుంచి దూరంగా తీసుకువెళ్ళిపోతుంది. ఎప్పటికీ తనతో మమ్మల్ని కలవనివ్వదు. ఆద్య దూరమైతే ఈ గుండె తట్టుకోలేదు అని బాధపడుతూ చెప్తుంటాడు. అసలు నీకు నాన్నమ్మకి గొడవలు ఏంటి? నాన్నమ్మకి ఫ్యామిలీ ఉందని కూడా మాకు ఇప్పటి వరకు తెలియదు. మీరంతా ఉండగా తను అనాథలా ఎందుకు ఉంటుంది అని ఆర్యన్ అడుగుతాడు. అదంతా మా జీవితాలని తలక్రిందులు చేసిన సంఘటన బాబు. నిజంగా ఆ రోజంతా అనర్థం జరుగుతుందని అనుకోలేదు. మా నాన్న చేస్తున్న తప్పుని ఆపకుండా సమర్థిస్తూ చాలా తప్పు చేసి మా ఇంటి మహాలక్ష్మిని దూరం చేసుకున్నాము అని తలబాదుకుంటూ గతంలో మీనాక్షికి చేసిన అన్యాయం గురించి ఆర్యన్కి చెప్తూ, ప్లీజ్ బాబు, మేము అప్పటిలాంటి మూర్ఖులం కాదు. మేము చేసిన తప్పులకి జీవితానికి సరిపడా శిక్షని అనుభవించేశాము. జరిగింది తెలిసాక మమ్మల్ని అసహ్యించుకోకు. మేము భరించలేము. మేము మారిపోయాము. నా బిడ్డని నాకు దూరం చెయ్యకండి అంటూ ఏడుస్తూ కూలబడిపోతాడు. తాతయ్య అని ఆర్యన్ నీలకంఠం గారిని పట్టుకుని, లేదు తాతయ్య, మీరు ఇలా బాధపడకండి. ఆద్య మీ కన్న కూతురు కాకపోయినా ఈరోజు వరకు తనకి అలాంటి అనుమానమే రాకుండా గుండెల్లో పెట్టుకుని పెంచుకున్నారు. అక్కడే తెలుస్తుంది మీరు ఎంత మంచివారు అనేది. నేను మాట ఇస్తున్నాను తాతయ్య, మీనాక్షి నానమ్మని మీ ఫ్యామిలీతో కలిపే బాధ్యత నాది. నేను ఎంతగానో ప్రేమిస్తున్న నా ఆద్య మీద ప్రమాణం చేసి చెప్తున్నా అని ఆర్యన్ అంటాడు. నిజంగా నా బాబు, నా మీనాక్షి మమ్మల్ని క్షమిస్తుందా? తన పుట్టింటికి తిరిగి వస్తుందా అని సంతోషకరమైన ముఖంతో అడుగుతాడు.
చెప్పానుగా తాతయ్య, మాట ఇస్తున్నా అని నా భార్య మీద ప్రమాణం చేశాను. ఇంక మీరు నిశ్చింతగా ఉండండి అని ఆర్యన్ అంటాడు. విధి ఎంత విచిత్రమైనదో చూసావా బాబు? అసలు మా మీనాక్షి మనవరాలు మా ఇంట్లో నా కూతురిగా పెరగడం ఏంటి? అంతా విచిత్రంగా ఉంది. బహుశా మా ఏడుపు ఆ దేవుడు విన్నట్లున్నాడు. అందుకే ఈ విధంగా మమ్మల్ని కలపాలనుకుంటున్నాడేమో అని ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటాడు. అయితే నా కూతురికి కాలేజ్లో అడ్మిషన్ ఇప్పించింది నువ్వేనా? నా మేనల్లుడు రుద్ర అడ్మిషన్ గురించి నాకు ఫోన్ చేసి చెప్పాడు అని నీలకంఠం గారు అంటారు. అంటే తాతయ్య, మా నాన్న మీకు తెలుసా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. పరిచయం లేదు కానీ తెలుసు. ఒకసారి నేను మీ అమ్మా నాన్నల గురించి టీవీలో వస్తే అప్పుడు చూశాను. ఆ రోజు టీవీలో మీ అమ్మ గురించి మీ నాన్న చెప్పిన మాటలు విన్నాక మీ నాన్న మీద చాలా గౌరవం ఏర్పడింది. మీ అమ్మ గురించి తప్పుడు కూతలు కూసిన అందరినీ ఒక్క సమాధానంతో నోరు మూపించాడు. భార్యని దేవతలా చూసే అతన్ని చూడగానే నా మీనాక్షి ఆ కుటుంబంలోకి వెళ్ళి ఎంత అదృష్టం చేసుకుందో అనుకున్నాను. స్వయంగా ఆయనే ఫోన్ చేసి నా పిల్లలకి అడ్మిషన్ ఇస్తానంటే కాదనలేకపోయాను అని నీలకంఠం గారు అంటారు. ఏంటి, మా మమ్మీ గురించి మీడియా వాళ్ళు తప్పుడుగా మాట్లాడారా? కానీ ఎందుకు అని కోపంగా పిడికిలి బిగిస్తాడు. ఆ విషయం నీకు తెలియదా బాబు అని నీలకంఠం గారు అంటారు. లేదు తాతయ్య, నాకు నిజంగా తెలియదు. అంత తప్పు మా అమ్మ ఏం చేసిందని తన గురించి తప్పుగా మాట్లాడారు? ప్లీజ్ నాకు నిజం చెప్పండి అని ఆర్యన్ అంటాడు. చెప్తాను బాబు, కానీ తెలిసాక ఇంట్లో వాళ్ళకి దీని గురించి అడగకు, వాళ్ళు బాధపడతారు. బహుశా వాళ్ళు దాన్ని మర్చిపోవాలి అనుకున్నారేమో, అందుకే నీకు తెలియనివ్వలేదు అని అమ్మ గురించి టీవీలో చెప్తుంది విని నాకే చాలా బాధగా అనిపించింది. పీవీఎస్టీ కాలేజ్ వ్యవస్థాపకుడు ప్రతాప్ వర్మ మనవరాలైన దేవాన్షి పెళ్లి కాకుండానే కడుపు తెచ్చుకుందని, ఆమె కడుపులో అక్రమ సంతానం పెరుగుతుందని, వాళ్ళ పిల్లలే దారి తెప్పే పనులు చేస్తుంటే బయట పిల్లల్ని ఎలా దారిలో పెడతారని చాలా తప్పుడుగా ప్రచారం చేశారు. కానీ వెంటనే మీ నాన్న మీటింగ్ పెట్టి అన్ని ఛానల్స్ని పిలిపించి కుటుంబ సమక్షంలో మీ అమ్మని పెళ్లి చేసుకున్న ఫోటోలు, వీడియోలు టెలికాస్ట్ చేశాడు. దేవాన్షి నా భార్య. ఎవరైనా తప్పుడుగా నా భార్య గురించి మాట్లాడితే నాలుక చీరేస్తాను. తన చదువు కంప్లీట్ అయ్యాక మా పెళ్లి గురించి ప్రపంచానికి తెలిసేలా అనౌన్స్ చేద్దామనుకున్నాను. కానీ ఇలా చేయాల్సి వచ్చింది. దేవాన్షి నా భార్య, తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రిని నేను అని గట్టిగా అరిచి చెప్పాడు. అంతేనా? ఎవడైతే తన భార్య గురించి తప్పుడుగా ప్రచారం చేశారో వాళ్ళతో తన భార్య కాళ్ళు పట్టుకునేలా చేశాడు. మీ నాన్న నిజంగా హీరో అని నీలకంఠం గారు అంటారు. తన తల్లిని అవమానించినందుకు కోపంగా ఉన్న తండ్రి అదంతా సరిచేసినందుకు ఆర్యన్ సంతోషపడుతుంటాడు. నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో చేసి నన్ను సపోర్ట్ చేయండి. స్టోరీని చదివి వెళ్ళిపోకుండా లైక్ చేసి స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మీరు కామెంట్ చేసి చెప్పడం వల్ల స్టోరీని ఇంకా బాగా రాయగలను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.